హాయ్ అండి. వైటనింగ్ సీరం అంటే జనాలు అసలు మామూలు క్రేజ్తో తీసుకోవట్లేదండి. కలరు అంటే ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది అనేది ఈ సీరం తీసుకునే దాంట్లోనే నాకు తెలిసిపోతుందండి. మీరు చక్కటి కలర్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది. వైటనింగ్ సీరం నేను మళ్ళీ మళ్ళీ వీడియో ఎందుకు అప్లోడ్ చేస్తూ ఉన్నానంటే, అందరూ అలా తీసుకుంటున్నారు, నాకు అంత రెస్పాన్స్ వస్తుంది కాబట్టి, దీనికి అంత క్రేజ్ ఉంది కాబట్టి ఈ సీరం బాటిల్కి నేను మళ్ళీ మళ్ళీ మీకు విడుదల చేస్తున్నానండి. ఇంకా జనాల్లోకి వెళ్ళాలి, అందరూ తెలుసుకోవాలి, వాళ్ళు అప్లై చేసుకోవాలి, మంచి కలర్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో మీకు ఈ వైటనింగ్ సీరం అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుందండి. బీభత్సంగా తీసుకుంటున్నారండి. ఇంటికొచ్చి 3-4 బాటిల్స్ తీసుకుంటున్నారు. ఒక బాటిల్ వాడితే చాలండి ఎవరికైనా. మీరు ఏమీ వెనక ముందు ఆలోచించకుండా ఒకే ఒక బాటిల్ తీసుకొని వాడుకొని ఆ తర్వాతే ఎవరికన్నా చెప్పండి. ముందే మీరు ఎవరికీ చెప్పొద్దండి. మీరు వాడుకున్నాక రిజల్ట్ని చూసిన తర్వాతే వేరే వాళ్ళకి చెప్పండి. ఓకే అండి. కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకోండి వెంటనే.